రీసెంట్గా మధ్యప్రదేశ్కు చెందినటువంటి మహిళ హైకోర్టులో ఒక కేసు అయితే ఫైల్ చేసింది. ఈమె యొక్క బాధ ఏంటంటే, తన యొక్క భర్త ఇంత మునిపే ఒక అమ్మాయిని అయితే ప్రేమించాడట. పెళ్లి కూడా అయిపోయింది. అంతటితో ఆ అమ్మాయిని వదలకుండా ప్రతిరోజు ఆ అమ్మాయిని బయట కలుస్తూ ఉండేవాడట. పోనీ బయట కలిసేవాడు అలాగే ఉండకుండా డైరెక్ట్గా తను ప్రేమించినటువంటి అమ్మాయిని ఇంటికే తీసుకుని వచ్చి అక్కడే పెట్టేశాడట. ఇంకా ఎవరికైనా కానీ భార్య అన్న తర్వాత బాధ ఉంటుంది కదా, కాబట్టేసి ఈమె కూడా కోర్టులో ఉన్నటువంటి జడ్జి గారి ముందర తన యొక్క బాధ అయితే చెప్పింది. ఆమె యొక్క బాధ విన్నటువంటి మధ్యప్రదేశ్ హైకోర్టు జడ్జి గారు ప్రియురాల్ని ఇంటికి తీసుకుని వచ్చి పెట్టడం అన్నది తప్పేమీ కాదు అంటూ జడ్జి గారు ఒక జడ్జిమెంటే ఇచ్చేశారు ఇక్కడ. అంటే ఇక్కడ చూడండి, ప్రేమించినటువంటి అమ్మాయిని బయట కలవడం కంటేను కూడా ఇంట్లోనే పెట్టుకుంటే ఇబ్బంది ఏముంది అని జడ్జి గారికి అనిపించిందో ఏమో కానీ చట్టరీత్యా ఇది ఎటువంటి తప్పు కాదని చెప్పేసి ఆయన అయితే జడ్జిమెంట్ అయితే ఇచ్చేశాడు. మరి ఆంధ్ర తెలంగాణలో ఇటువంటి పనులు చేయొచ్చా అంటే కనుక ఇది మధ్యప్రదేశ్ వాళ్ళకు మాత్రమే అవైలబుల్ తప్ప మన ఆంధ్ర తెలంగాణలోకి అయితే కాదు.